హోలీ పండుగను ప్రజలు ప్రశాంతంగా జరుపుకోవాలని మహబూబ్నగర్ డీఎస్పీ వెంకటేశ్వర్లు సూచించారు. హోలీ పండుగ సందర్భంగా పట్టణంలో ర్యాలీ నిర్వహిస్తున్నట్లు ఆయన అన్నారు. యువకులు మద్యం సేవించి రోడ్లపైకి వచ్చి హంగామా సృష్టిస్తే వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రశాంతమైన వాతావరణంలో పండుగను జరుపుకోవాలని పేర్కొన్నారు. హోలీ పండుగలో కృత్రిమ రంగులు వాడకుండా న్యాచురల్ కలర్స్ వాడాలని సూచించారు. ముఖ్యంగా బోరుబావుల దగ్గర స్నానాలకు వెళ్లినప్పుడు పలు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఈ సందర్భంగా జిల్లా ప్రజలందరికీ డీఎస్పీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
మహబూబ్ నగర్ జిల్లా ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు. ఈరోజు మన మహబూబ్నగర్ పట్టణంలో హోలీ కార్యక్రమాలు జరుగుతున్నాయో, ర్యాలీ కూడా నడుస్తుంది. ప్రజలంతా సంతోషంగా ఉండి రంగులు వేసుకొని సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఎవరు కూడా తాగి, అంటే మత్తు పదార్థాలు అంటే తాగి హోలీ కార్యక్రమాలు చేయొద్దని, అందరూ న్యాచురల్ కలర్స్ మామూలు రంగులు వాడాలని మేము అందరినీ కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు స్నానాలు చేసేటప్పుడు బోర్ల దగ్గరికి పోతారు మనోళ్ళు చాలామంది. ఆ బోర్ దగ్గర ఒక కొంతమంది కరెంట్ షాక్ కొట్టే అవకాశం ఉంటుంది కాబట్టి బోర్ దగ్గరికి, కరెంటు బోర్ల దగ్గరికి పోయినప్పుడు కూడా అందరూ కొద్దిగా స్నానాలు చేసే ముందు ఆ వైర్లు ఉన్నాయా లేవా చూసుకొని జాగ్రత్త తీసుకోవాలని కోరుకుంటున్నాం.
గత సంవత్సరం జరిగిన ఎన్నో బాధలు, చేర్పులు అన్నీ పోయి ఈ హోలీలో రేపటి నుంచి కొత్తగా వాళ్ళు ఇంకా కొత్త ఆలోచనలతో, కొత్త విధానాలతో వాళ్ళు ఎంతో ఘనంగా జరు వాళ్ళ యొక్క జీవితము జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి హోలీకి ఎంతోమంది కుర్రకారు, యువతులు అందరూ కలిసి చాలా సరదాగా జరుపుకునే ఇటువంటి పండుగ. వెనకటికి శ్రీకృష్ణుడు, రాధా ఇద్దరు కలిసి ఈ హోలీని చాలా ఘనంగా చేసుకుంటుండ్రి. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మన పాలమూరు పట్టణంలో ప్రజలందరూ ఎంతో చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు.